మేము ఆవును దారోసుకుంటున్నారు అంటే గోదానానికి ఊరైతే వెళ్ళాం కదండి. ఇక ఊరు నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే సోమవారం వ్లాగ్ అనమాట ఇది.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha Dwarampudi. గుడ్ మార్నింగ్ అండి. ఇక టైం వచ్చేసి ఫైవ్ అయితే అవుతుంది. మే నేనైతే త్రీకి అయితే లేచానండి. ఇవాళ కార్తీక మాసం రెండో సోమవారం కదా, ఉపవాసం అయితే ఉంటున్నాము. ఇంకా ఏమీ తినకుండా సాయంత్రం కుక్కకి భోజనం పెట్టిన తర్వాత మేమైతే భోజనం చేస్తాము. ఇక ఇంట్లో పూజ అయితే అయిందండి. ఇంకా రాత్రి మేము ఊరెళ్ళాం కదండి, ఇంకొచ్చేసరికి తొమ్మిదిన్నర అయితే అయిపోయింది. ఇంకా వరుసగా పర్వదినాలు రావడం, ఏకా శనివారం ఏకాదశి, ఆదివారం ద్వాదశి, మళ్ళీ ఇవాళ సోమవారం కదండి. ఇంకా మూడు రోజులు కూడా తెల్లవారే లేగడం, అలాగే ఫుడ్ తక్కువ, నిద్ర లేకపోవడం, ఇంకా బాగా కొంచెం నీరసంగా అయితే ఉందండి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పూజ అయిపోయింది కదా, ఇంకా గుడికి వెళ్ళి గుడిలో దీపారాధన చేసుకుని స్వామివారికి అభిషేకం చేసుకుని స్వామివారి దర్శనం అయితే చేసుకుని వస్తామండి. ఇంకా ప్రతి సోమవారం అంటే కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు కూడా మేము ఇలాగే చేస్తాం. కాకపోతే ఒక సోమవారం అయితే ఉపవాసం అనేది ఉంటామన్నమాట. ఇంకా రెండో వారం అయితే ఉంటున్నామండి. అలాగే ఇంక ఇవాళ దానాలు ఇచ్చుకునేవి కూడా అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇంకా బయట తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయిందండి. ఇదిగోండి కంద నారింజకాయలు, ఇవి మేమైతే ఊరు నుంచి తెచ్చుకున్నాము. ఇక్కడైతే అసలు నారింజకాయలు అంటే ఏంటో తెలియదు, అంటే ఇంకా కంద అయితే <clears throat> పిలకలున్న కంద అయితే దొరకట్లేదండి. ఇంకా అందుకని ఊరు నుంచి అయితే తెచ్చుకున్నాము. వీటికి శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఇది కొబ్బరికాయ కూడా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టాలండి. ఇంక ఇవైతే దానం ఇస్తామన్నమాట.
ఉసిరికాయలు అయితే కోస్తున్నానండి దీపారాధనకి. ఇంకా కొబ్బరికాయకి అయితే పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టాలి. ఇంతేనా? ఇలాగేనా?
ఇత్తడి పళ్ళెంలో బియ్యం వేసి ఈ నారింజకాయలు, ఈ కందపిలకలు, కొబ్బరికాయ, తాంబూలం, అరటిపళ్ళు, అగరబత్తులు ఇలాగైతే వేసి వాళ్ళ సోమవారం కదండి దానం అయితే ఇస్తామన్నమాట. ఇంక మేము ఇప్పుడు గుడికి అయితే వెళ్ళి ఇంకా దానాలు ఇచ్చుకొని దీపారాధన చేసుకుని అభిషేకం చేసుకుని స్వామి దర్శనం చేసుకుని అయితే వస్తామండి. ఈ రోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫుల్ బ్లాగ్ పెడదాం అనుకుంటున్నాము. ఇంకా సాయంత్రం కుక్కకి భోజనం పెట్టే వీడియో కూడా నేనైతే పెడదామనేసి అనుకుంటున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక గుడికి వెళ్ళి అయితే వస్తాము. ఇక గుడిలో వీడియో అయితే తీయనండి, ఎందుకంటే ప్రతి పోయిన సోమవారం అయితే ఆల్రెడీ పెట్టాను నేను వీడియో. సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే దానం ఇస్తాం అంతే. ఇంక అంతే అండి. ఇంక వీడియో తీస్తూ కూర్చుంటే దేవుడి మీద ధ్యాస అనేది అయితే ఉండదు. ఇంక అందుకే వీడియో అయితే స్కిప్ చేసేస్తాను గుడిది. ఇంక ఇంటికి వచ్చాకైతే కలుద్దాం. Bye bye.
ముగ్గులు పెట్టాను కానీ తెల్ల పాలరే కదండి, అస్సలు కనిపించట్లేదు. అదే నల్లగొచ్చి అయితే ఎంత అందంగా కనబడతాయో. ఇక్కడ గుమ్మం దగ్గర చూడండి, అస్సలు ముగ్గు పెట్టినట్టే లేదు.
గుడి నుంచి అయితే వచ్చేసామండి. దానాలు, అభిషేకం, దీపం అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. ఇంకా ఇప్పుడు టైం అయితే ఏడున్నర అయితే అవుతుందండి. ఇంక రాగానే పిల్లల్ని లేపి ఇంకా వాళ్ళకి ఇంకోటి స్నానాలు అయితే చేస్తున్నారు. ఇంకా క్యారేజ్ కూడా పెట్టాలి కదండి. రైస్ అయితే పెట్టాను, పెరుగన్నం పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను. కార్తీక్ టైం అవుతుంది రా నాన్న, సెవెన్ థర్టీ అయిపోయింది రా. ఇంకా వీళ్ళని స్కూల్కి పంపించే వరకు ఇంక నాకు బీపీ ఏ రేంజ్లో ఉంటుందో తెలియదండి. సరేనండి, వీళ్ళు స్కూల్కి పంపించాక అయితే మళ్ళీ కలుద్దాం. పిల్లలు అయితే టిఫిన్లు తింటున్నారు. టిఫిన్లు అయితే పెట్టేసానండి. తినాలి స్పీడ్గా, టైం అవుతుంది. కార్తీక్ ఫాస్ట్, సహి తినమ్మా, సహి తినేమ్మా. నేను సాక్స్ వేసుకున్నావా? ఇంక వీళ్ళు తింటే ఇంక ఇంతేనండి, అస్సలు త్వరగా తినరు, చాలా స్లో అనమాట. ఇంక ఇవాళ గుడికి వెళ్ళిన మార్నింగ్ లేట్ అయిపోయింది గుడి నుంచి వచ్చేసరికి. ఇంకా మళ్ళీ టిఫిన్ తింటున్నారు. ఇంకా టైం అయిపోయింది వాళ్ళు ఈ మాత్రమన్నా తింటున్నారు, లేకపోతే రెండు ఇడ్లీలు రెండు గంటలు తింటారు. తినాలి పాపం. వాటర్ తీసుకురానా? పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారండి. లేట్ అయిపోయింది వాళ్ళ, ఒక టెన్ మినిట్స్ అయితే లేటు.
ఇక మాకు ఎదురుగానే శివాలయం కదండి. ఇక సోమవారాలు అయితే ఇంక మాకు ఒక తీర్థంలాగే ఉంటుందన్నమాట, చాలా సందడిగా ఉంటుంది.
ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇంకా కొన్ని చక్కబెట్టుకోవాల్సినవి ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ సర్దేసుకుంటే తర్వాత కొంచెం ఖాళీ. ఇంక ఇవాళ భోజనం అయితే ఉండదు కదండి, వంట సెక్షన్ అయితే లేదు. ఇంకా వీడియోలు అయితే ఎడిటింగ్ చేయాలి, చాలా వీడియోలు అయితే ఉండిపోయాయండి ఏకాదశి నుంచి తీసినవి. గిన్నెలు అయితే తోమేస్తానండి. ఇక అరటిపళ్ళు అయితే ఎక్కువైపోయాయి. ఇంక ఈ అరటిపళ్ళు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అయినా ఆవులు వస్తే బాగుండు, కానీ ఆవులు ఇక్కడికి అంతలా రావు. ఇవి కూడా అరటిపళ్ళేనండి, ఊరు నుంచి అయితే తెచ్చామన్నమాట. పచ్చిగా ఉన్నాయి, ఇంకా ముగ్గాలి. సాయంత్రం మళ్ళీ పూజకి దేవుడి సామాన్లు అయితే ఒక చోట పెట్టాను. ఇవి మళ్ళీ ఆనాకైతే తోముతాను, ఇంక ఇప్పుడైతే తోమలేను. ఇవి అరటిపళ్ళే. ఇవి ఏదైనా గుడికి పట్టుకెళ్ళి అక్కడ ఆవులు ఉంటే పెట్టేమనాలి. ఇంకొకసారి ఇల్లు తుడుచుకొని వచ్చేస్తే క్లీన్ అయిపోద్ది అనమాట.
కరెక్ట్గా తెలిసినట్టు ఆవు అయితే వచ్చిందండి. ఇక ఆ మంచి ఆకలితో ఉందన్నమాట. అరటిపళ్ళు అయితే దీన్ని పెట్టేశాం.
ఇక ఇప్పుడైతే మేడపైకి వెళ్ళాలండి. ఎందుకంటే మా మరిది గారికి రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, వాళ్ళు పెళ్ళిలో జాజాలు వేస్తారు కదండి. అవి ఇప్పుడు అంటే పసుపు కొమ్ములును కంద కంద అయితే అవి వేస్తారు. ఇప్పుడు మొక్కలు అయితే వచ్చేసాయండి. అప్పుడు వాళ్ళు వేసిన పది రోజులకే వచ్చేసాయండి, చాలా బాగా వచ్చాయి. అవి తవ్వి ఆ దుంపలు గుళ్ళోని కార్తీక పౌర్ణమి కదండి బుధవారం, గుళ్ళో అయితే దానం ఇవ్వాలన్నమాట ఈ మా తోటకోళ్ళు. ఇప్పుడు అవి తవ్వడానికి అయితే మేము ఇప్పుడు పైకి అయితే వెళ్ళాలండి. అలాగే కార్తీక పౌర్ణమికండి వాళ్ళు వేసిన జాజాలు ఉన్నాయి కదా, పసుపు కొమ్ములు, కంద, వాటితో పాటు ఇంకో ఇందులో ఒక లిస్ట్ అయితే ఉందండి. ఇంక ఈ లిస్ట్లో ఉన్నవి కూడా ఇవన్నీ కలిపి కార్తీక పౌర్ణమి రోజు మా తోటకోళ్ళు అయితే దానం ఇవ్వాలన్నమాట గుళ్ళోని. అందుకే ఇంకా దానికి సంబంధించి ఇప్పుడు పైకి అయితే వెళ్ళి అవి అయితే తవ్వాలి. మా సైడ్ ఏంటంటే ఇలాగ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఫస్ట్ కార్తీక పౌర్ణమికి ఈ విధంగా అయితే దానాలు ఇస్తారు. ఇప్పుడైతే ఈ పేపర్ పట్టుకుని పైకైతే వెళ్తున్నానండి. అవి దుంపలు చెప్పాను కదా, పసుపు కంద మొక్కలు అయితే పీకి వాటిని పసుపు దారంతో అయితే ముడులేవో వెయ్యాలంట. ఈ లిస్ట్లో అయితే ఉంది ఏం చేయాలో. ఇప్పుడు దాని ప్రకారం పైకి వెళ్ళి చేయాలి. పైకి వెళ్దాం రండి.
ఇదిగోండి, ఇదైతే తెలుసు కదా పసుపు చెట్టు, ఇదేమో కంద, ఇదేమో చిక్కుడుపాదు.
లేసు.
ఇప్పుడైతే వీటిని జాగ్రత్తగా తవ్వి తీయాలి. వీటిని అయితే జాగ్రత్తగా తవ్వి దారప్రియులకు పసుపు రాసి రెండేసి జతలు రెండేసి కలిపి మూడేసి జతల కింద దానం ఇవ్వాలా.
చాలా రావట్లేదండి మొక్కలు, చాలా గట్టిగా ఉన్నాయి. అందుకే వాటర్ అయితే వేసి తడుపుతున్నాం. తడిస్తే కొంచెం వస్తాయి కదా. అవి ఏంటంటే వేరులతో పాటు పైకి రావాలి, మళ్ళీ తెగిపోతే పని చేయదు దానం ఇవ్వడానికి.
తీకమ్మ సార్, పసుపు వాసన వస్తుంది.
పసుపు వాసన వస్తుంది, పసుపు పచ్చిగా ఉంటుంది కదా. జూమ్ చేసి తీస్తుంది.
పసుపు కొమ్ము
ఇంకా కడిగాక చూపిస్తుంది.
కడిగాక అయితే ఇంకా క్లియర్గా కనబడుతుంది మట్టి.
కంద కంద మారేడు చెట్టు చిన్న ఇంజక్షన్ అయితే చేసిందండి ముళ్ళు. మన మారేడు
కూడాను అది కూడా
గోంగూర కాయండి, పారిజాతం గోంగూర కాయ అయితే వచ్చింది. చిన్నప్పుడు తినేసేవాళ్ళం తెలుసా గోంగూరకాయలు, పుల్లగా బాగుంటాయి. ఇదిగోండి పసుపు కంద అయితే సెపరేట్ చేసాం, రెండేసి రెండేసి. ఇది పసుపు పసుపు పసుపు, ఇంకో కంద. ఇప్పుడు కంద ఒక సెట్టే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మా పెద్దత్తయ్య గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాయంట, చూడాలి.
అమ్మా, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూరగాయలు రేపు మళ్ళీ ఇబ్బంది.
ఇంకోండి తోడుకోడ, ఈ తోడుకోడలు ఇద్దరికి పని అప్పచెప్పి నేను ఇప్పుడు ఆ కంద మొక్కలకి అయితే వెళ్తున్నాం.
ఇక మేము మా పెద్దత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా వీళ్ళ పెరట్లోని మొక్కలన్నీ ఉంటాయన్నమాట. కంద చెట్లు, పసుపు చెట్లు కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ నుంచి అయితే కంద మొక్కలు తవ్వుకొని పట్టుకుని వెళ్ళాము.
మేము బకెట్లో వేసారు కదండి వాళ్ళు, చిన్న చిన్న లేత మొక్కల్లాగా వచ్చినాయి. ఇవేమో నేలలో మొక్కలు బాగా వచ్చినాయి.
ఈ ఫస్ట్లో వేయలేదు కానీ వాడుగా చూసి చూసి చేస్తానంట. దగ్గర.
ఇక ఈ మొక్కలు పట్టుకొని ఇంటికైతే వెళ్ళామండి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత వాటికి దారంతో అన్నీ కట్టేసి బొట్లు గట్ట పెట్టి ఇంక అన్నీ రెడీ చేసి మా లాస్ట్ తోటకోళ్ళకి అయితే ఇచ్చాము. ఇంకా వాళ్ళ డాడీ వచ్చి అయితే తన్ని తీసుకుని వెళ్ళిపోయారండి. ఇక మర్నాడు పౌర్ణమి కదా, ఇంకా అక్కడ వాళ్ళ అమ్మగారింటి దగ్గర దానాలు అయితే ఇవ్వాలి.
పిల్లలైతే వచ్చారండి. ఇంకా సహస్రాకైతే చెరుకు ముక్కలంటే ఇష్టం అనమాట. ఇంకా చెరుకు అయితే తెచ్చారు వాళ్ళ డాడీ, ముక్కలు కోసి ఇష్టంగా తింటుంది. కార్తీక్ ఏమో ఆరెంజ్ తింటున్నాడు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయాక పూజ అయితే చేసుకుని మళ్ళీ గుడికి వెళ్ళి సంధ్యాదీపం అయితే పెట్టుకుని స్వామి దర్శనం చేసుకుని అయితే వస్తాం. వచ్చిన తర్వాత ఇంకా పప్పు అయితే పెట్టానండి, తాలింపు అయితే వెయ్యాలి, నేతి తాలింపు. ఇంకా వీళ్ళు వెళ్ళాక రైస్ పెట్టి అప్పుడు పూజ అయితే చేస్తాను.
విష్ణుమూర్తి నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. తులసి చెట్టుకి, ఉసిరి చెట్టుకి, మారేడు చెట్టుకి ఇంకా ఉసిరి దీపాలు అయితే పెట్టానండి.
శివాష్టోత్రం రెండు చదువుదామా? విష్ణు శివాష్టోత్రాలు రెండు. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్ గోవిందా గోవింద శ్రీ.
బ్యాంకే మీ డబ్బు దానం నాకు కాదు. నేను లేకపోతే ఇంత క్రితం పనిచేయదు ఈ గుడి. ఏ బ్రాహ్మణుడు చేయలేడు.
వాయిస్ ఓవర్ ఇస్తానులే. ఇంకా గుడి నుంచి వచ్చేస్తాం కదండి. ఇంక ఇప్పుడు కుక్కకి అన్నం పెట్టడానికి అయితే వెళ్ళాలి. ఇంకోండి పప్పు, టమాటా, అలాగే రైస్. ఇంకొక ఇస్త్రాకు తీసాను, ఇందులో అయితే పెడతానండి. ఇలాగా కలిపేసి అయితే పెట్టాలి. ఇందులోనేమో పెరుగు అయితే వేస్తాను. వేడిగా ఉందండి, పొగలొచ్చేస్తుంది. మేము అక్కడ పట్టుకెళ్ళేసరికి చల్లగా అయిపోద్దిలే.
ఇదిగోండి, ఇక కుక్కకి అన్నం పెట్టడానికి పట్టుకుని అయితే వెళ్తున్నాము. ఇక త్వరగా కుక్క కనబడితే బాగుండు. ఇక ఈ అన్నం కుక్కకి అయితే పెట్టేసి వస్తాం.
ఇదిగోండి కుక్క అయితే దొరికేసింది. ఇంకో మేము ఇక్కడ గుడికి వచ్చాం కదా, ఈ గుడి దగ్గరే కుక్క అయితే కుక్కలు అయితే ఉన్నాయి. మళ్ళీ వచ్చేసరికి మిగిలిన కుక్కలు లేవు, ఇది ఒకటి ఉంది. ఇప్పుడు దీనికైతే
కార్తీక పురాణంలో ఉంటుంది కదండి, కార్తీక మాసంలో సోమవారం ఉపవాసం ఉండి ఆ రాత్రి కుక్కకి భోజనం పెట్టిన తర్వాత మనం తింటే మంచిదని, అలాగే ఆ భోజనం తిన్న కుక్క కైలాసానికి వెళ్తుంది అని. ఇక ఈ కుక్క అయితే డైరెక్ట్ కైలాసానికి వెళ్తుందేమో అండి. ఇలా కుక్కకి భోజనం పెట్టినప్పుడల్లా నాకు కార్తీక పురాణంలో కథే గుర్తొస్తుందండి. కుక్క కూడా మన చాకల మీద అయితే ఉంది. ఇంకా ఫుడ్ చూడగానే ఇంకా మా దగ్గరకి అయితే వచ్చేసిందండి. ఇక ఆ కుక్కకి భోజనం పెట్టిన తర్వాత అదైతే బాగా చక్కగా తినేసింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయి మా భోజనం కూడా తినాలి కదా, మేము ఉదయం నుంచి ఏమీ తినలేదు.
చూసారు కదండి, కుక్కకైతే అన్నం పెట్టేసి వచ్చాము. కుక్క అయితే చక్కగా తింటుందన్నమాట. ఇంక ఇలాగా సోమవారం ఉపవాసం చేసినప్పుడు కుక్కకు పెట్టిన తర్వాత మేమైతే మనమైతే తినాలండి. ఇంకోండి కుక్కకు పెట్టి వచ్చిన తర్వాత మేము భోజనం అయితే చేస్తున్నాము. సో ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.